ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే అరిష్టాలన్నీ దూరమవుతాయని పెద్దలు చెప్తూ ఉంటారు. గోరింటాకు ఇంకా ఎర్రగా పండాలంటే ఇందులో ఏమేమి వేసుకోవాలి అన్నీ వివరంగా చెప్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి చివరి వరకు చూడగలరు ప్లీజ్. అందరికీ నమస్తే, నేను మీ దుర్గను. దుర్గా హోమ్ టాక్స్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటే చాలా చాలా మంచిది. ముందుగా తాజా గోరింటాకును తీసుకున్నాను. ఇది మన గార్డెన్లో ఉన్న గోరింటాకు. అది దొరకకపోతే మనం పొడి రూపంలో అయినా తీసుకోవచ్చు. ఇలా మనకు కావలసినంత గోరింటాకును తీసుకున్నాను. తర్వాత మన వంటింట్లో ఉండే వాటితోనే ఈ గోరింటాకును ఎర్రగా పండించవచ్చు. అదేమిటో చూద్దాం. మనం తాంబూలంలో వేసుకునే ఒక్క ఉంటుంది కదా, ఆ ఒక్కను తీసుకున్నాను. ఒకటి వరకు తీసుకున్నాను. ఇలా రోట్లో మెత్తగా దంచుకుంటున్నాను. ఇలా ఈ ఇంగ్రీడియంట్ కొని గోరింటాకు తయారు చేసుకుంటే వారం పది రోజుల వరకు అలాగే ఉంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఇలా మెత్తగా దంచుకుంటున్నాను. ఎందుకంటే మిక్సీలో అలాగే వేస్తే మిక్సీ తిరగదు కనుక ఇలా దంచుకొని పొడి రూపంలో వేసుకుంటున్నాను. ఇలా దంచి పెట్టుకున్న తర్వాత ఒక నాలుగు నిమ్మ చెక్కలను తీసుకున్నాను. నిమ్మ చెక్కలు పిండి వేసుకున్నా పర్వాలేదు, అలాగే వేసుకున్నా పర్వాలేదు. నేను ఇక్కడ ఇత్తనాలు అన్నీ తీసివేసి శుభ్రంగా వేసుకుంటున్నాను. ఇలా ఒక గిన్నె తీసుకొని అందులోకి నాలుగైదు నిమ్మ చెక్కలను, మనం ముందుగా దంచిపెట్టుకున్న ఒక్క పొడిని అన్నీ ఇలా వేసుకుంటున్నాను. ఒక్క వేస్తే ఎర్రగా పండుతుంది. ఇంకా ఆకు తొడిమె కూడా ఇందులో వేసుకోవచ్చు, అది కూడా చాలా బాగా పండుతుంది. నేను ఇక్కడ ఒక్క వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి కొద్దిగా బెల్లం పొడి చేసుకొని వేసుకుంటున్నాను.
వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. మీరు లైక్ ఇవ్వడం వలన మరింత మందికి చేరువ అవుతుంది. నిమ్మకాయలు, బెల్లం, వక్కపొడి అన్నీ ఇలా వేసుకున్న తర్వాత కొంచెము నీళ్లు పోసుకోవాలి. మరీ ఎక్కువగా కాకుండా కొంచెం పోసుకొని మొత్తం కలిసేలా కలదిప్పుకోవాలి. వాటర్ పోసి కలబెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలి. బాగా నీళ్లు మసల కాగాలి. ఇందులోని గుణాలన్నీ నీళ్ళలోకి దిగుతాయి. నిమ్మకాయ, వక్క, బెల్లం అన్నీ ఇందులోకి నీళ్ళలోకి రావాలి. తర్వాత బ్రూ పౌడర్ను వేసుకుంటున్నాను. కాఫీ పౌడరు ఏ కంపెనీ అయినా పర్వాలేదు, ఇందులో వేసుకోవచ్చు. ఇలా వేసాక ఒక ఐదు నిమిషాల పాటు బాగా మరగనివ్వాలి. ఇది మరిగే వరకు కొంచెం అప్పుడప్పుడు కలదిప్పుతూ ఉండాలి, ఎందుకంటే అడుగంటి మాడిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన ఉంచి చల్లార్చుకోవాలి ఈ మిశ్రమాన్ని. తర్వాత మనం ముందుగా గోరింటాకును తీసుకున్నాం కదా, అది రెడీ రెడీ చేసుకొని మిక్సీలో వేసుకొని ఈ చల్లారిన మిశ్రమాన్ని ఇందులో వడగట్టుకొని పోసుకుంటున్నాను. ఇలా మోయినంగా వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకుంటే గోరింటాకు జారిపోతుంది. లూజుగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకుండా ఇలా మిక్సీ పట్టుకోవాలి. మొత్తం ఇలా ఇందులో వేసుకుంటున్నాను. ఇలా మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని మొత్తం ఇందులో పోసుకుంటున్నాను. ఇవి ఏమీ కలపకుండా మనము ఒట్టి గోరింటాకును మిక్సీలో వేసుకొని హెయిర్ ప్యాక్ కూడా వేసుకోవచ్చు. చాలా మంచిది. మన ఇంట్లో పండిన గోరింటాకు కాబట్టి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. జుట్టు బాగా పెరుగుతుంది, చుండ్రు కూడా పోతుంది, హెయిర్ కూడా ఎక్కువగా రాలిపోదు. గోరింటాకు వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి.
చల్లారిన మిశ్రమాన్ని ఇందులో వేసుకొని గోరింటాకులో మళ్ళీ కొంచెం నిమ్మరసం వేసుకుంటున్నాను. ఒకవేళ వేసుకోకున్నా ఏం పర్వాలేదు, నేను కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టుకుంటున్నాను. వేసుకున్న తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చాలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. గరుకుగా ఉంటే సరిగ్గా చేతి మీద నిలబడకుండా జారిపోతుంది, అందుకే బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. ఇలా చేస్తే గోరింటాకు తొందరగా పండుతుంది. ఈ విధానంలో ఏదైనా ఫంక్షన్కి తొందరగా రెడీ కావాలన్నా ఇలా చేసి చూడండి. మీరు కూడా ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి నాకు ప్లీజ్. ఇలా ఆకును పెట్టుకుంటే చేతులకి చాలా మంచిది, గోర్లకి చేతులకి చాలా మంచిది. చూడండి నా గోరింటాకు ఎలా పండిందో. కొద్దిసేపే ఉంచుకున్నాను నేను వీడియో తీసుకోవాలని. చాలా ఎర్రగా పండింది. ఇలా అన్నీ వేసుకొని గోరింటాకు తయారు చేసుకొని పెట్టుకుంటే చాలా ఎర్రగా పండుతుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయగలరు. వీడియో నచ్చితే కనుక ఒక్క లైక్ చేసి నన్ను ప్రోత్సహించండి ప్లీజ్. మీ సపోర్టు ఇలాగే ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదములు. మరిన్ని మంచి వీడియోల కోసం Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ దుర్గా.